హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో ఎండతో పనిలేకుండా అలాగే సంవత్సరం పాటు నిలవ ఉండేలా దబ్బకాయ పచ్చడిని చేయడం చూపిస్తున్నాను. అలాగే దబ్బకాయ పచ్చడి అస్సలు చేదు రాకుండా ఎలా పెట్టాలో కూడా చూపిస్తున్నాను. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అందులోని టిప్స్ అండ్ ట్రిక్స్ తెలుస్తాయి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. రెండు పెద్ద సైజు దబ్బకాయలను తీసుకున్నాను. మనం తీసుకునే దబ్బకాయలు పండినవై ఉండాలి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి తీసుకోవాలి. తడి ఎక్కడ ఉండకూడదు, పచ్చడి పాడవుతుంది. దబ్బకాయలను నిలువుగా కట్ చేసుకోవాలి. పెద్ద కాయలు కాబట్టి ఎయిట్ పార్ట్స్ కింద కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి ఇందులోని మధ్యలో ఉన్న వైట్ పార్ట్ని అలాగే దీనిలోని గింజల్ని కూడా తీసేయాలి, లేకపోతే పచ్చడి చేదుగా ఉంటుంది. సో తప్పకుండా ఎక్కడ ఒక్క గింజ కూడా ఉండకుండా చూసుకోవాలి. అలాగే వైట్ పార్ట్ కూడా తీసేసుకోవాలి. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలు తొందరగా ఊరుతాయి. ఇలా కట్ చేసిన ముక్కల్ని గాజు బౌల్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు. చూశారు కదా, వైట్ పార్ట్ని అలాగే గింజల్ని కూడా మొత్తం తీసేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక దబ్బకాయ నుండి ఒక చిన్న చెక్కని కట్ చేసి ఉంచాను. ఈ చెక్క నుండి రసం పిండుకోవాలి. ఇలా చేస్తే మనకి పచ్చడి జ్యూసీగా ఉంటుంది, అలాగే ముక్క కూడా త్వరగా ఊరుతుంది. రెండు కాయలకి ఒక కప్పు ఉప్పును వేసుకోవాలి. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కల్లుప్పును వేసుకోవాలి. అదే సాల్ట్ అయితే గనక కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఉప్పు వేసి అంతా బాగా కలుపుకోవాలి. గరిటికి కూడా ఎక్కడా తడి ఉండకుండా చూసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మూడు రోజులు పక్కన ఉంచాలి. మూడు రోజులు పక్కన ఉంచి అక్కడి నుండి ఒక ఫైవ్ డేస్ వరకు, ఒక ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఒక్కసారి కలుపుతూ ఉండాలి. మొత్తం ఇలా వారం రోజుల పాటు ఊరనివ్వాలి. ఇలా ఎనిమిది రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి, మనకి దబ్బకాయ ముక్కలు మొత్తం ఇలా ఊరి చూస్తున్నారు కదా, ముక్క కూడా మెత్తగా అవ్వాలి, అలాగే ఇలా జ్యూసీగా కూడా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కప్పు కారాన్ని వేస్తున్నాను.
ఇది పచ్చడి కారం అండి. కారాన్ని వేసి పక్కన ఉంచి మిక్సీ జార్లోకి వన్ టీ స్పూన్ మెంతులు, టూ టీ స్పూన్ ఆవాలు వేసి లో ఫ్లేమ్లో దోరగా అంటే కొద్దిగా ఇలా రెడ్ షేడ్ వచ్చేంత వరకు వేయించిన మెంతుల్ని ఆవాల్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పౌడర్ని ఇందులో వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ పై ప్యాన్లో ఒక కప్పు పల్లి ఆయిల్ని వేసుకోవాలి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొద్దిగా కరివేపాకును వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక ఐదు ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు వేసిన తర్వాత స్టవ్ను ఆపేసి కలుపుకోవాలి. ఈ ఆయిల్ వేడికి ఎండుమిర్చి వేగిపోతాయి, లేకపోతే మిర్చి నల్లగా మాడిపోతాయి. ఈ పోపునంతా కూడా చల్లారనివ్వాలి. ఇలా ఆయిల్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు పచ్చడిలో వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా తాలింపు వేసిన పచ్చడిని మూత పెట్టి ఒక ఐదు రోజుల పాటు ఊరనివ్వాలి. ఇంతేనండి. ఐదు రోజుల తర్వాత మూత తీస్తున్నాను. ఇంతేనండి, dabbakaya pachadi రెడీ. ఇలా దబ్బకాయ పచ్చడిని పెట్టుకున్నామంటే అస్సలు చేదుగా ఉండదు, అలాగే జ్యూసీగా పచ్చడి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అయితే ఈ పచ్చడిని ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా అలాగే పెరుగన్నంలోకైనా వేడివేడి రైస్లోకైనా చాలా బాగుంటుందండి. సో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎండతో పని లేదు. దబ్బకాయలో ఎక్కువగా సి విటమిన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు దబ్బకాయ దొరికినా అప్పుడు ఇలా పచ్చడిగా పెట్టుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.